మన ఇంట్లో వాడే గోకర్ణం కూడా కర్ణుడికి తమ్ముడే అవ్వాలి కాదు. దుర్యోధనుడి సోదర సమూహంలో వికర్ణుడు ఉన్నాడు. మన మొదటి రోజున మనం అనుకున్నాం 100 మంది కౌరవుల యొక్క లిస్టులో వికర్ణుడు ఉన్నాడు. వికర్ణుడు అంటున్నాడు, తథా తాన్ దుఃఖితాన్ దృష్ట్వా పాండవాన్ ధృతరాష్ట్రజ కృష్యమాణాంచ పాంచాలీం వికర్ణ ఇదమబ్రవీత్. ఈ విధంగా అతి దుఃఖంతో ఉండేటువంటి పాండవుల్ని, పాండవపత్ని అయినటువంటి ద్రౌపదిని ఆ పరిస్థితులు చూసి ధృతరాష్ట్ర మహారాజు యొక్క కుమారుడైన వికర్ణుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యాజ్ఞసేన్యా యదుక్తం తత్వాక్యం విబ్రూత పార్థివ అవివేకేన వాక్యేన నరకసద్య ఏవచ. అందరూ గుర్తుపెట్టుకోండి, సభలో ఉన్న వాళ్ళందరూ, పెద్ద మనుషులందరికీ చెప్తున్నా, యాజ్ఞసేని అయినటువంటి ద్రౌపదీదేవి అడిగినటువంటి ప్రశ్నలకి ముందు సమాధానం చెప్పండి. అది దాటవేసి ఏదేదో మాట్లాడుకొని మీ ఇష్టం వచ్చినట్టు దీన్ని మొత్తం కవర్ చేసేసుకుంటున్నారు, అసలు విషయాన్ని పక్కకు పెట్టేస్తున్నారు. ఆమె ప్రశ్న అట్లాగే మిగిలింది, ప్రశ్న ఇంకా సజీవంగా ఉంది, సమాధానం దొరకలేదు. ప్రశ్నకు సమాధానం తెలియకపోతే మనమంతా కూడా నరకానికి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఈ దుర్మార్గం అంతా మన కళ్ళ ఎదురుగా జరిగింది కనుక, మనమే సాక్షులం కనుక, మనం ఇక్కడున్నాం కనుక మనమంతా నరకానికి వెళ్ళిపోతాం. భీష్మశ్చ ధృతరాష్ట్రశ్చ కురువృద్ధ తనూ బుభా సమేత్యవ నాహతు కించిత్ విదురస్య మహామతి. కురువృద్ధుడైనటువంటి భీష్మ పితామహుడు, గురువులైనటువంటి భీష్మాచార్యుల వారు, మహామతి అయినటువంటి బుద్ధిమంతుడు, నీతికోవిదుడైనటువంటి విదురుడు కూడా నోరెత్తకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. భరద్వాజశ్చ సర్వేషాం ఆచార్య కృప ఏవచ. భరద్వాజుడి యొక్క కుమారుడైనటువంటి ఆచార్యుడు ద్రోణాచార్యులు వారు కానీ, కృపాచార్యులు వారు కానీ, ఇద్దరు ఉత్తములైనటువంటి బ్రాహ్మణోత్తములు, శాస్త్రం తెలిసిన వాళ్ళు, మాకు గురువులు. వాళ్ళు కూడా సమాధానం, మాకు చదువు చెప్పిన వాడు కూడా సమాధానం చెప్పకపోతే ఇంకా మేము ఎక్కడికి వెళ్తాం? తే చేత్వయే పృథివీపాలా సమేత సర్వదో దిశ కామక్రోధో సముత్సృజ్య తే బ్రువంతి యథామతి. పోని ఈ ముగ్గురో నలుగురో పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు, వీళ్ళకి జీవిక రేపు ఈ తిండి తింటున్నాం కదా, ఈ ఉప్పు తింటున్నాం కదా అని పడున్నారేమో. అనేకమైనటువంటి రాజులందరూ కూడా అనేక దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, కామక్రోధాలకు అతీతమైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీ మీ బుద్ధిని అనుసరించి మీ బుద్ధికి పని చెప్పి సమాధానం చెప్పండి. యదిదం ద్రౌపదీ వాక్యం ఉక్తవస్య సకృచ్ఛృతాః విమృశ్య కస్య పక్షః పార్థివా వదోత్తమః. సౌభాగ్యవతి అయినటువంటి కౌరవుల కురువంశానికి సంబంధించినటువంటి పెద్ద కోడలైనటువంటి ద్రౌపదీదేవి పదే పదే వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. అసలు మీరు ఎవరి పక్షమో ఇప్పుడు తేలిపోవాలన్నాడు. మీరు ధర్మపక్షపాతులా అధర్మపక్షపాతులా ఇప్పుడే గీత గీసేయాలి, డిమార్కేషన్ చేయాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో సంగ్రామంలో ఎవడు పోవాలి ఎవడు మిగలాలి తెలిసిపోవాలి ఇప్పుడే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఇప్పటికే చాలాసార్లు అడగబడింది. ఉక్త్వా సకృతత్వ ఈ విధంగా అంటే పాపం ఆ విదురుడు ఉన్నట్టండి, చేతుల్లో చేతులు పెట్టుకొని నలుపుకుంటున్నట్ట. తెలిసి కూడా మాట్లాడలేని దురవస్థ వచ్చింది ఏమిటి అని. అంటే టెన్షన్ వచ్చినప్పుడు చేస్తాను చూసారా, ఒక్కోసారి ఏమీ చేయలేని పరిస్థితుల్లో వికర్ణుడు కూడా ఇట్లాగే బాధపడుతున్నట్ట. విబ్రూత పృథివీ వాక్యం మావా కథంచన మన్యే న్యాయం ఎదుర్త్రాతం. ఓ కౌరవుల్లారా, రాజుల్లారా, ద్రౌపది వేసిన సమాధానం చెప్పినా చెప్పకపోయినా నేను మాత్రం ఇక్కడ విషయాన్ని గ్రహిస్తున్నా. ధర్మం అనేది పాండవుల పట్ల ఉంది. రాజుకు 4 వ్యసనాలు చెప్పబడ్డాయి. అందులో వేట, మదిరాపానము, జూదము, విషయాసక్తి. ఏతేషు నరసక్త ధర్మం ముత్సృజ్య వర్త్మతే. వ్యసనాలలో చిక్కినటువంటి మానవుడు ధర్మాన్ని ఉండి కూడా, ధర్మాత్ముడై ఉండి కూడా ఏం చేయలేకపోతాడు. కనుక వ్యసనం అనేది చాలా చెడ్డది. వ్యసనం లోకంలో ఎప్పుడు కూడా మెచ్చుకోదగింది కాడు. ఇప్పుడు ప్రస్తుతము బలవంతం చేయడం వల్ల ఆ దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, తర్వాత శకుని వీళ్ళు బాగా పురికొల్పడం వల్ల ధర్మరాజు, ధర్మాత్ముడైన ధర్మరాజు కూడా విషయాసక్తుడయ్యాడు. పరమజూదగాడు, మహామూర్ఖుడు, కుటిలుడైనటువంటి శకుని చేసినటువంటి పన్నాగంలో ద్రౌపదిని పందెంలో పెట్టాడు. ఇక్కడ నాకు అర్థమైన విషయం, సాధారణీచ సర్వేషాం పాండవానాం అనిందితా జితేషు పూర్వం చానేన పాండవేన కృతపణః. మహాసాధ్వి పాండవులందరికీ కూడా భార్య. అటువంటి ధర్మరాజు తనను ఓడిపోయారా లేదా అనే విషయం పాపం ఆమె ఆవేదన పడుతోంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరందరూ చెప్పకుండా మౌనంగా ఉన్నా మీ హృదయంలో ఏముందో నాకు అనవసరం, నేను లెక్క చేయను. ఇయంచ కీర్తిత krishna సౌబలేన పరిణా పణార్థిన. ఒకవేళ నిజంగా యథార్థంగా పందెంలో ద్రౌపది పెట్టబడినా ఇదంతా కూడా విచారించి నేను ఒక తీర్మానం ఏతత్ సర్వం విచార్యాహం మన్యే న విజితామపి. నా దృష్టిలో నేను చేస్తున్న తీర్మానం చూడండి. ఇప్పుడు ద్రౌపది ఇక్కడ ఓడిపోవడబడలేదు. పందెంలో పెట్టినా పెట్టకపోయినా అది అసంగతం. పెట్టారా పెట్టలేదా ఇప్పుడు అది అవుట్ ఆఫ్ సిలబస్. ఇప్పుడు నేను నిర్ణయం చేస్తున్నా, ఒకవేళ నిజంగా పందెంలో ఉంచినా ఆమె మీ చేత గెలవబడలేదు. నజిత్వా విజితామి మాం. ద్రౌపది అంటే అర్థం ఏంటంటే, ధర్మరాజు పందెంలో ఓడిపోయిన తర్వాత ఆమెను పందెం పెట్టే అధికారం లేదు. ఓడిపోయినవాడు పందెం ఎట్లా పెడతాడు? నకులుని పెట్టాడు, సహదేవుని పెట్టాడు, అర్జునుని పెట్టాడు, భీముని పెట్టాడు, అంతవరకు పర్వాలా. సమస్తమైనటువంటి రాజ్యము ఐశ్వర్యం అన్నీ పెట్టాడు. ఇంకొక ధర్మాత్ముడండి. ఎందుకు ధర్మరాజు విషయంలో ద్రౌపది విషయంలో ఇక్కడ విజయం కలిగిందంటే, ఆయన పందెం పెట్టినప్పుడు ఒక స్పష్టంగా ఒక మాట చెప్పాడండి.
నా దగ్గరుండే సమస్తమైనటువంటి ధనరాశు సంపదనంతా కూడా పెడుతున్నాను, కానీ ఇందులో ఒక్కటి మినహాయిస్తున్నా, బ్రాహ్మణులకు అగ్రహారాలు దానాలు దేవాలయాలకు ఇచ్చిన ఉన్నవే అవి మినహా అన్నీ పెడుతున్నాను అన్నాడు. అట్లా ధర్మానికి కట్టుబడి ఉన్నాడు కనుకనే ఆ ధర్మమే ద్రౌపదిని పాండవుల్ని కాపాడింది. కనుక ఇక్కడ చెప్పేస్తున్నాడు, ఏతత్సర్వం విచార్యాహం, నేను ఒక్కడే ఒంటరిగా మీ అందరి తలకాయలు పనిచేయట్లేదు, నా బుద్ధి పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నా, మన్యే నవిజితాం, ద్రౌపదీదేవి ఓడిపోబడలేదు, మీ చేత గెలుచుకోకబడలేదు, నవిజిత్వ మీ చేత గెలుచుకోబడలేదు అనే విషయాన్ని నేను చెప్తున్నా. అందరూ అక్కడ ఉండేటువంటి వాళ్ళల్లో ఈ దుష్ట చతుష్టయం తప్పించి మిగతా వాళ్ళంతా చప్పట్లు కొట్టారట. ఎవరిని వికర్ణుని చూసి భేష్ భేష్ చాలా ఉత్తమంగా మాట్లాడావు నాయన అంది పెద్ద కోలాహలం జరిగిందిట. అందరూ కూడా ఆనందపడిపోయారు. వికర్ణుడు సాహసించి ధర్మాన్ని చెప్పినటువంటి మాట, పిల్లవాడైనా సరే బాలాదపి సుభాషితం, పిల్లవాడైనా సరే పెద్ద బుద్ధితో మాట్లాడాడని. ఎప్పుడైతే ఇట్లా ఆ సభలో ఒక రకమైనటువంటి చిన్న ప్రశంస కనబడిందో, పాండవుల వైపుగా మొట్టమొదట ఓటు పడిందో, క్రాస్ ఓటింగ్ అయినట్టుగా గమనించి వెంటనే కర్ణుడు లేచాడు. చూడండి, మొత్తం ఈ జూదం మొత్తానికి కర్ణుడు మూలంగా కనబడతాడు. కర్ణుడు అంటే భారతానికి కర్ణుడు తలకాయ అంటే ఇదే. అన్ని పాప పనులకి వాడే మొత్తం ఈవెంట్ మేనేజర్ అనమాట. మహాభారతంలో దుర్మార్గానికి ఈవెంట్ మేనేజర్గా ఉన్నాడు. వాడికి సహాయం చేసిన వాడు శకుని. సింహభాగం కర్ణుడే దోషి ఇక్కడ. దుర్యోధనుడు మూర్ఖుడు, తెలియని మూర్ఖుడు. వాడు ఏం చెప్తే అది చేసేవాడు దుశ్శాసనుడు. కనుక దుష్ట చతుష్టయంలో ప్రధానమైన తలకాయ కర్ణుడు. కర్ణుడు అంటున్నాడు, దృశ్యంతే వై వికర్ణాస్తే వైకృతాని బహూన్యపి. ఈ లోకంలో ఎన్నో వస్తువులు విపరీతంగా పరిణమిస్తాయి. కొన్ని వస్తువులు మనకేదో ఆభాసం ఉంటుంది, ఒకటి ఒక రకంగా ఉంటే అది ఇంకో రకంగా కనబడుతుంది. అట్లా అరణిలో పుట్టిన అగ్ని దానినే దహించుకున్నట్లుగా ఈ వంశాన్ని నాశనం చేయడానికి పుట్టావు నువ్వు. తులసి వనంలో గంజాయి ముక్కంటారే, అట్లాగే ఒక్కొక్కసారి లోకంలో ఎన్నో వస్తువులు విపరీతంగా పరిణామం కలిగిస్తుంటాయి. అట్లాగే అరణిలో పుట్టిన అగ్ని